కాట్రేనికోనలో పార్టీల రాజకీయం రగులుతుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మత్స్యకారుల మధ్య పార్టీల వైషమ్యాలు, తమను వేటకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన. తమకు చేపల వేటే జీవనాధారం, వేట లేకపోతే తాము బ్రతికేదెలా అంటున్న మత్స్యకార కుటుంబాలు. కాట్రేనికోన మండలంలో మత్స్యకార గ్రామాలలో పార్టీల రాజకీయం రగులుతుంది. గత ఎన్నికలలో తాము అప్పటి అధికార పార్టీ, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీకి మద్దతుగా పనిచేశామని, దీనిపై ప్రస్తుత అధికార పార్టీకి చెందిన పెద్దలు కొంతమంది తమ కుటుంబాలపై కక్ష సాధింపులకు పాల్పడి తమను వేధిస్తున్నారని గెద్దనపల్లి గ్రామ మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం సముద్ర తీరంలోని పర్రలో వేటకు వెళ్లగా తమపై దాడి చేసి తమ వలలను, పడవలను ధ్వంసం చేయగా, దీనిపై తాము పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేయలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికార పార్టీకి ఓటు వేయలేదనే కక్షతో తమ భర్తలను జీవనాధారమైన వేటకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారని, గత పదిహేను రోజులుగా తమ ఇంటిలోని మగవారు వేటకు వెళ్లకపోవడంతో వారం రోజులుగా ఇంటిలోని వారందరూ పస్తులు ఉంటున్నామని మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు. ఆయిల్ కంపెనీల పరిహారం గతంలో రెండు సార్లు గ్రామంలో అందరికీ సమానంగా అందజేశామని, కానీ ఇప్పుడు రాబోయే పరిహారం సొమ్ములు తమకే ఇవ్వాలని, లేకపోతే తాము వేటాడేందుకు వెళ్లరాదంటూ గ్రామంలోనే లేకుండా చేస్తామని హెచ్చరిస్తున్నారని, తమకు న్యాయం చేయాలంటూ మత్స్యకారులు మీడియాను వేడుకుంటున్నారు.
ఈసారి కానీ పోలీసు వాళ్ళు కానీ వస్తాయండి, మేము స్టేషన్ కాడికి వెళ్ళి పిల్ల పీత అందరం కూడా ధర్నా చేస్తామండి.
చేస్తామండి.
అక్కడ ఏం జరగబోయేదన్నా సీఏ వచ్చినా ఎవరు వచ్చినా అక్కడ తేల్చుకుంటామండి. ఇంక ఈసారి ఇంక ఎమ్మెల్యే వచ్చినా సరే అండి, ఎవరు వచ్చినా అక్కడే తేల్చుకుంటామండి.
ఎమ్మెల్యే వచ్చినా ఇంకేం తెలుసుకుంటాం.
ఏం మమ్మల్ని బతకనెత్తలేదు అసలు, అక్కడేనండి.
సోమవారం ఇంకా అక్కడే
ఇంకా అన్నీ
అన్నీ అక్కడే. ఎప్పుడు చూడలేదండి మమ్మల్ని ఎలాగ మరి ఇప్పుడే చూస్తున్నారండి. మరి గ్రామంలోని నలుగురు పార్టీ మా మాట అంటారో మరి గ్రామం మాట అంటారో కూడా తెలుసలేదండి మరి మాకు. ఇప్పుడు అయితే ఇలా జరిగిందండి. ఇప్పుడు నుంచి ఏట ఆడుకోకపోతే మాత్రం మేము స్టేషన్ కాడికి వెళ్ళిపోయి అందరు కూడా పిల్ల పెద్ద అందరు కూడా ధర్నా చేస్తామండి. చావైనా రేవైనా అక్కడ తెలుసుకుంటాం. ఎమ్మెల్యే కదండి, ఎవరు వచ్చినా కూడా మేము ఇంకా అక్కడే ఉంటామండి. మరి మరి.
రెండు పక్కల న్యాయం తీర్చాలండి, ఒక పక్క న్యాయం తీర్చకూడదండి. మేము ఓటేసామో లేదో తెలీదు, ఓటేయలేదని అంటున్నారు. ఓటేస్తే మాత్రం వాళ్ళు మమ్మల్ని అధికారం చేయాలని అవసరం ఏంటండి అసలు? నచ్చితే వేస్తామండి, నచ్చకపోతే మానేస్తామండి. ఎవరికి నచ్చితే వాళ్ళకి వేసుకుంటాం. మమ్మల్ని ఎలాగ ఏడిపిస్తున్నారు కనుక ఈసారి మాకు ఏం చెప్తారో ఈ ఏటట్ట పట్ట తేలిపోవాలండి ఈసారి మాకు. ఈసారి కానీ రేపటి మగోళ్ళు ఏటాడొద్దని అంటే కనుక మాత్రం మాకు ఇబ్బంది ఏం చేస్తే మాత్రం ఎస్సీకి ఇస్తామో లేకపోతే పీటకి ఇస్తామో ఎవరికి ఇస్తామో ధర్నా చేస్తామండి అక్కడికి వెళ్ళి. మా మా మాట అంటే ఎందుకు పట్టించుకుంటలేదా స్టేషన్ కాడ? మేము వెళ్తుంటే ఎందుకు ఇల్లు ఎత్తలేదా స్టేషన్ కాడ? తెలుగుదేశం వాడికి ఎందుకు ఇల్లు ఎత్తున్నారు? తేలాలండి అసలు, అది తేలాలండి. యనమండ్రి కోసం అయితే గ్యామని పట్టించుకుంటారు, యనమండ్రి గురి కోసం గ్యామని ఉంచుకుంటారు. తేలాలండి ఈసారి.
వాళ్ళు ఏటకు వస్తారండి. ఏట లేకపోతే మాకు బతుకుది లేదండి. మేమందరం కూడా ఏటే బతకాలండి. మాకు ఏట తెచ్చుకుంటే మేము తిన్నట్టు, మళ్ళీ లేకపోతే మేము తినలేనట్టు. మాకు మేము ఎవరు కూడా కూలి పనులు కూడా మేము చేయలేమండి. మేము అందరం ఇంటికాడ ఉంటాం. మా మగవాళ్ళే మాకు ఏటలకి వెళ్ళి తెచ్చే పెట్టాలండి. పదిహేను రోజులు మట్టించి అప్పటి దగ్గర దగ్గరకు మా పిల్లల్ని ఒకసారి కొట్టారండి. మొన్న కొట్టిన కాంచి కుట్లేసారు కానీ ఎవరు కూడా కేసుకు వెళ్తే కేసులు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని, ఎవరు కూడా తీసుకోలేదండి మమ్మల్ని. మేము అయితే పోనాడు సతీష్ గారు ఓటేసామనేసి మాకు ఈ విధంగా చేస్తున్నారండి మమ్మల్ని. మాకు మాకు ఎవరు ఇవ్వట్లేదండి. మాకు ఏంటంటే రంచుల డబ్బులు పడుతున్నాయండి మాకు. మేము మత్స్యకారులు కష్టపడినందుకు ఆ మత్స్య ఆ డబ్బులు పెట్టలేదనేసి మా మీద పగలు పెట్టుకునండి. మా గెద్దనపల్లి గ్రామస్తులు మమ్మల్ని కేసులు పెట్టి అప్పుడే నేల మట్టించి ఇలాగే చేడిపిస్తున్నారండి. అలా ఓ రోజు వెళ్తే ఓ రోజు వెళ్ళకపోవటం. పేర్లు వస్తే మళ్ళా పోతపతుల నారాయణరావు అండి, మల్లాడి సీను అండి, చింతా నందీశ్వరరావు అండి, చింత రాంబాబు అండి, అంగడి ఆంజనేయులండి, వీళ్ళందరూ కూడా పట్టా లక్ష్మణ్, చింతాల ఆరాజు అండి, అందరూ కూడా మమ్మల్ని ఇలాగే ఏడిపిస్తున్నారండి జనం. అది మేము ఏంటంటే కేసుకి వెళ్తుంటే కేసు కూడా తీసుకోలేదండి. చీ ఆఫీస్ కాడ కూడా వెళ్ళారండి, చీ ఆఫీస్ కూడా కూడా తీసుకోలేదండి మమ్మల్ని. మా పిల్లల్ని కొట్టారు కానండి, మాకు ఏది సమాధానం చెప్పలేదు. అబ్బాయికి కూడా ట్రీట్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేదండి మాకు. ఎస్సీ గారు కూడా కేసు తీసుకోవట్లేదండి. మరి ఎందుకు తీసుకోవట్లేదో తెలియదండి. ప్రభుత్వం బట్టే తీసుకోవట్లేదు. ప్రభుత్వం సతీష్ గారు మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా మమ్మల్ని ఎవరు కూడా ప్రోత్సహించట్లేదండి, పట్టించుకోవట్లేదు మమ్మల్ని, ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మరి ఎవరు మీరు మరి సహాయం చేస్తారని మేము మిమ్మల్ని మీ దగ్గరకు మేము వచ్చామండి. మరి మాకు సహాయం చేయాలండి. మేము బతకపోతే మేము అప్పుడే అప్పుడే మాకు మేము వంటలు కూడా చేసుకోవట్లేదండి. మాకు ఏమీ లేదండి. మాకు తెచ్చుకుంటే తిన్నట్లు లేకపోతే లేదండి. ఇప్పుడు తిండంటే ఏదో రకంగా బతుకుతామని మేము ఎలాగ చీట్లు కట్ట కట్టుకోవాలంటే ఎలా కట్టుకోగలమండి మేము? మరి ఎలాగ మాకు మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరికి మేము వచ్చామండి. మీరే మాకు సహాయం చేయాలి. మీరు న్యాయం చేస్తారా గారు, మరి ఎస్ఐ గారు కూడా తీసుకోవట్లేదండి మాకు. మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరికి మేము వచ్చామండి. ఒంటి గంటకు వచ్చారండి పోలీసు వాళ్ళు. ఇప్పుడు దాకా కూర్చుని కూర్చుని వెళ్ళిపోయారండి. మేము వస్తున్నామని తెలిసి ఉండి వెళ్ళిపోయారండి. మరి మాకేం సహాయం చేస్తారో మరి మీ ద్వారా మేము సహాయం కొరకు మేము ఎదురు చూస్తున్నామండి. మరి.
కాటకొన మండలం అండి, మాది గెద్దనపల్లి గ్రామం అండి. మా మా మగోళ్ళు అయితే ముప్పై ఐదు గ్రామాలండి. మావి ముప్పై ఐదు మంది పర్రకు వచ్చి ఏటాడతారండి. మాకు ఇంకా వేరే బతుకు తెరువు లేదండి. మేమైతే అండి గెద్దనపల్లిలోని ఎక్కడ ఎంతో దూరం నుంచి వచ్చండి ఇక్కడ పోయి ఏటాడుకుంటారండి. వాళ్ళు తెస్తే తిన్నట్టు లేకపోతే లేనట్టండి. మా బతుకు తెరువు అంతా పర్లేనండి. మరి ఎందుకు కష్టపెట్టారంటే అండి మాకు. మేమైతే మేము కాంగ్రెస్ కోటేసామండి. మేమైతే తెలుగుదేశానికి వేయలేదనేసి అండి పంకాలు పెట్టుకునండి. ఎనమండుగులో పది మంది ఉన్నారండి మా గెద్దనపల్లి గ్రామస్తులండి, పెద్దలు చిన్నలు అందరూ కూడానండి. ఆ డబ్బులు ఇవ్వలేదనేసి చాలా కక్ష కట్టారండి. పిల్లల్ని పెద్దోళ్ళు కూడానండి అసలు ఏటాడుకోనట్లేదు, ఏటకెళ్ళొద్దు అనేసి అండి. పొరుగురు వాళ్ళు కూడా ఉసుకలుపుతున్నారండి. ఏటాడనొద్దు, వాళ్ళు బ్రతక నాకు చేయకూడదు, వాళ్ళు డబ్బు తినేస్తున్నారనేసి మా మీద కక్షలు పెడుతున్నారండి. మేమైతే ఎవరింటికి వెళ్ళట్లేదండి. బొత్తు దగ్గరకు ఏదో వంద వచ్చినా రెండు వందలు వచ్చినా పర మీద ఏటాడుకుంటామండి మేము.
ఏటాడుకుని తింటామండి, కానీ ఎవరి ఇంటికి వెళ్ళమండి. మేము రాజకీయ తర్కం కూడా మేము లేవండి. ఏదో వాళ్ళు వేస్తున్నారు కాబట్టి ఏదో తింటున్నామండి. వాళ్ళు ఏటలకి వెళ్తలేదండి. అప్పుడు ఏమండి పిల్లల్ని పిల్లల్ని వదిలేసండి. నా డబ్బుల గురించి అండి, రిలయన్స్ డబ్బులు అండి, నా డబ్బుల గురించి అండి. వాళ్ళు ఏమండి నా వాళ్ళ గురించి పోట్లు పడి రేతులు పగలు ఇక్కడ ఉండండి పిల్లలు రాయించుకున్నారండి. అప్పుడు వాళ్ళు రమ్మంటే అండి మాకు వస్తాయండి, మేము రాము, మీరు తినండి, మాకు అక్కర్లేదని చెప్పారండి. వాళ్ళు వాళ్ళు ఎవరు రమ్మంటే ఎదురకంగా మాట్లాడేవారండి. వాళ్ళకి వచ్చా చూద్దాంలే మీరు చూడండి అనేసి అనేవారండి. వాళ్ళు ఎవరు ముందుకు రాలేదండి. వీళ్ళు పిల్లల్ని పిల్లల్ని ఇల్లు వాకలు వదిలేసి తిన్నారా లేదని పట్టించుకోకుండా అండి. నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు ఇలా తిరిగారండి వాళ్ళ గురించి, నా వాళ్ళ గురించి. ఆ డబ్బులు పంచమనేసండి అలా కజ్జాలు పెడుతున్నారండి. ఆ పది మంది చేతిలో రెండు బట్టలు మూడు బట్టలు పెట్టారండి. అయినా కూడా నండి తిన్నా సరే మళ్ళీ తిరిగి మళ్ళీ మా మీద కేసులు పెడుతున్నారండి. ఏటకి పదిహేను రోజుల నుంచి ఏటలకు కూడా వెళ్తలేదండి. ఏటలకి వెళ్ళకపోతే ఇక్కడికి వచ్చండి ఏటలాడుకుంటుంటే మళ్ళీ పోలీసులు పంపించడం అండి, పొరుగురులు పంపించడం, కొట్టమని చెప్పడం అండి, నా వల్ల లాక్కమని చెప్పడం, వాళ్ళ లాక్కమని చెప్పడం, పోలీసులు వచ్చేమోండి మగోళ్ళని కొట్టడం. మేము బతుకుదర లేదు, మాకు మేము ఎలా బ్రతకాలి మాకు ఏం తెలియట్లేదు. మాకు ఆడాలి వచ్చి మాకు పనులు చేత కదండి, మగోళ్ళు తెస్తే తింటాం లేకపోతే లేనండి. పిల్లలు మేము ఎలా పెంచుకోవాలి, సీట్లు పట్లు మేము ఎలా పెంచుకో కట్టుకోవాలండి మేము. లేదు మాకు బతుకుదర చూపించమని న్యాయం చేయమని మేము అడుగుతున్నామండి. కూడా ఏటకొచ్చి మగోళ్ళని కొట్టారండి. మూడు గుట్లు పని చూడలేదండి. ఆ కుర్రను కొట్టారండి. ఏటాడుకుని కుర్రను చదువుకుని కుర్రను పంపించండి, సీట్లు పట్లు కట్టుకోవడానికి లేక ఆ పిల్లల్ని కూడా కొట్టారండి. మా మా ఊరు పెద్దలండి, గెద్దనపల్లి పెద్దలేనండి. కేసు పెట్టామండి, మా కేసు ఏం తీసుకోవట్లేదండి. వాళ్ళు కేసు ఏమో తీసుకున్నారు, మా కేసు తీసుకోవట్లేదండి. న్యాయం మీరు చేయమని అడుగుతున్నామండి. మాకు మాకు ఇంకేరే ఆధారం లేదండి. లేకపోతే మాకు ఏదైనా పనులు పురవాయించాలి, లేకపోతే ఏదైనా జాబ్లు చేయ ఇప్పించండి మగోళ్ళకి. మేము ఎక్కడికి వెళ్ళి బ్రతకమంటారండి. మాకు ఈ పర్రండి మాకు ఆధారు. కొట్టడానికి వచ్చారండి మగోళ్ళని. మరి బతుకుదలు లేవు కదా, చీట్లు పోట్లు లేవండి, తెచ్చుకుంటే తిన్నట్లేదు లేదన్నట్టే పదిహేను రోజుల నుంచి మాకు ఏటలు కూడా లేవండి. ఈ రోజు మగోళ్ళు ఏటలకి వెళ్ళమని చెప్తే ఏటలకు వచ్చారండి. పదిహేను రోజుల నుంచి ఏటాడొద్దన్నారండి ఎస్ఐ గారు ఆ గొడవల గురించి. అయినా మాకు ఏమని బతుకుదెరువు లేక మగోళ్ళని పంపించామండి ఏటలకి. ఏటలకు వచ్చండి ఇప్పుడు పోలీసులు పంపించారండి. మళ్ళీ అని పంపించాక పోలీసులు ఏమో నా వాళ్ళ నా వాళ్ళు ఏటాడే ఏటాడుకోద్దని లాగేసుకునండి. ఈ మగోళ్ళు ఏమో కొట్టడానికి వచ్చారండి. మిమ్మల్ని వెళ్ళిపోనని చెప్పారండి. మీరే న్యాయం చేయమని అడుగు అందరూ ఆడవాళ్ళు అండి, మేము పెంచండి, మాకు ఏదో ఒకటి చెప్పండి, మీరే న్యాయం చేయమని అడుగుతున్నామండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.